సార్ నిన్న నాకు సురేష్ రెడ్డి సార్ గారు చేసి సార్, మాట్లాడి సార్, Harish Rao సార్ ఇలా నంబర్ ఇచ్చిండ్రు, నేను మాజీ స్పీకర్ని మాట్లాడుతున్నాను, బాల్కొండ మండలం మాది అని చెప్పి, ఢిల్లీలో ఉన్నాను బాబు, మీ పాస్పోర్ట్ డీటెయిల్స్ పెట్టండి అని చెప్పింది సార్.
అవును అవును, సురేష్ రెడ్డి సారే ఇప్పుడు ఢిల్లీలో ఉన్నాడు. మన ఇండియన్ ఎంబాసీకి మాట్లాడుతున్నాడు, ఎక్స్టర్నల్ అఫైర్స్ మాట్లాడుతున్నాడు. నేనే చెప్పిన ఎట్లన్నా మన పిల్లల్ని తీసుకొచ్చుకుందామన్నా కొద్దిగా సీరియస్ తీసుకోండి అంటే పాపం సురేష్ రెడ్డి గారు, వారు ఇప్పుడు ఎంపీ, మన BRS party రాజ్యసభ ఎంపీ, వారే సీరియస్ తీసుకొని ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఆ పెనాల్టీ ఏదో వేస్తారట జనరల్ గా, అది తక్కువ చేసి కొద్దిగా తక్కువ పెనాల్టీ వేసేటట్టు చేస్తే ఏదైనా కట్టి మిమ్మల్ని బయటకు తీసుకొచ్చుకుందామని ప్రయత్నం చేస్తున్నాము. ఎక్కువ నేను పర్సూ చేస్తాను. ఆ ప్రదీప్ అగర్వాల్ నంబర్ తీసుకొని కూడా మాట్లాడతాను. మీరు సురేష్ రెడ్డి గారితో ఫోన్లో టచ్లో ఉండండి, మెసేజ్ కానీ ఫోన్ కానీ. నేను కూడా టచ్లో ఉంటాను. వీలైనంత తొందరగా దానికి ఒక పరిష్కారం తీసుకొద్దాం.
ఇప్పుడు పెనాల్టీ అంటే పెనాల్టీ కట్టేంత ఇది లేదు సార్. ఏంటంటే వన్ ఇయర్ అది ఇక్కడ కంట్రీలే లేదు అన్నారు సార్. ఎందుకంటే ఇతరులు వేరే కంపెనీలు ఉన్నారు సార్ మన తెలంగాణ. పెనాల్టీ అనేది లేదు సార్. చాలా మంది వచ్చారు పోయారు, దాని ఉద్దేశంతో మేము అంటున్నాం సార్. చాలా మంది ఉన్నారు సార్ మనకు.
అదే మాట్లా మాట్లా మాట్లాడుతున్నాం బెట్ట, పెనాల్టీ వేయొద్దనే మాట్లాడదాము. ఒకవేళ ఏదన్నా వేసినా తప్పది అనుకుంటే మేము గట్టైనా తీసుకొస్తాం లేరా బాబు, తొందరపడకు, టెన్షన్ పడకుండా. మిమ్మల్ని ఎవడో బ్రోకర్ మోసం చేసిండు, బట్ అక్కడ దేశం యొక్క పద్ధతులు ఉంటాయి, తెలుసుకోండి మీరు కూడా. మన సురేష్ రెడ్డి గారు కూడా తెలుసుకుంటున్నారు, నేను కూడా తెలుసుకుంటా. తొందరగా ఎంత వీలైతే తొందరగా మిమ్మల్ని తీసుకొస్తాం.
సరే సార్, ఖచ్చితంగా సార్, ధన్యవాదాలు.
సార్ నమస్కారం సార్. ఒక విషయం సార్.
చెప్పండి చెప్పండి.
సార్ ప్రాబ్లం ఏంటంటే సార్, వాళ్ళు చెప్పింది తోట పని చెప్పారు, పనే ఉంది సార్, పని గురించి ప్రాబ్లం లేదు. కాకపోతే మాకు ఫుడ్ వల్ల స్టార్టింగ్ నుంచి ప్రాబ్లమే ఉంది సార్.
ఫుడ్ బాగాలేదా?
అయితే సరిపోయి అన్నం పెట్టడం లేదు సార్. అవును సార్, స్టార్టింగ్ సంది ఐదారు సంవత్సరాల అబ్బాయి తింటాడు సార్, పగటన్నం పెట్టేది, పొద్దుకి పెట్టేది, అదే కొలత.
అన్నం పెట్టలేదు.
అయితే అన్నం సరిపోక మేము వచ్చిన వారం పది రోజుల సంది కూడా చెప్పినాం, ఎవరు పట్టించుకోలే, పెట్టలేదు.
అదే అదే.
తర్వాత మూడు నెలల నాటికి మేమందరం ఒక రోజు పని పని చేసినాం సార్.
మీ ట్వీట్ తోటే సార్ ఇవంతా రెస్పాండ్ వచ్చింది సార్. చాలా thank you sir.
చాలా హెల్ప్ చేశారు సార్ మీరు.
మేము చాలా మీ మీ నుండి ట్వీట్ వచ్చిందంటే మేము అధైర్యపడలేదు సార్. ఇక్కడ ఏంటంటే నెల రోజుల నుంచి
Thank you. నేను వాళ్ళకు కూడా చెప్పిన నాన్న, వాళ్ళ బీజేపీ కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, సంజయ్ కూడా ట్వీట్ ట్యాగ్ చేసిన, ఎక్స్టర్నల్ అఫైర్స్ కు ట్యాగ్ చేసిన, మన స్టేట్ గవర్నమెంట్ కు ట్యాగ్ చేసిన, ప్రయత్నం చేస్తున్నా, అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తున్నా బాబు.
వల్లనే ఇంత ఇష్యూ అయింది సార్, కొంచెం హెల్ప్ అయిపోతుంది సార్.
అదే సార్, మీ మీ భరోసాతోటి సార్ ఇంత ధైర్యంగా ఉన్నాం సార్. చాలా ధన్యవాదాలు సార్.
తప్పకుండా బాబు, కాపాడుకుంటాం బేటా, తొందరగా మిమ్మల్ని తీసుకొస్తాం.
సార్ మీరే హెల్ప్ చేయండి సార్ ఏమన్నా. సార్ మీరు.
Thank you.